మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం రెబ్బెన గ్రామం సర్వే నెంబర్ 96లో తమ 10 ఎకరాల భూమిలోకి వేరే వారు చొరబడి సాగు చేస్తున్నారని పట్టాదారు గోమాత రాజయ్య వారి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా 10 ఎకరాల భూమిని సాగు చేస్తున్నామని, మా భూమికి ఆనుకుని ఉన్న కొందరు అక్రమంగా మా భూమిలో చొరబడి సాగు చేస్తున్నారని, వారిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. గత నెల ఎంసీ భూమిని సర్వే చేసి పంచనామా ఇచ్చారన్నారు. భూమి హద్దులు చేసి ఇచ్చినా కూడా ఎంసీ సర్వేను బేఖాతరు చేస్తూ తమ భూమిలో చొరబడుతున్నారన్నారు. సంబంధిత అధికారులు స్పందించి తమ భూమిలో సాగుకు అక్రమంగా చొరబడుతున్న వారిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరారు.
మా భూమిలో వాళ్ళు చొరబడుతున్నారు. అధికారులకు చెప్పినా స్పందించలేదు.
చర్య తీసుకోవాలి.
ఇప్పియాలి, మా భూములలో పడ్డ చొరబడ్డ వాళ్ళ మీద శిక్షించాలి. మా భూములు మాకు ఇప్పియాలి, మా భూములలో వచ్చిన వాళ్ళని శిక్షించాలి. వెంకటేష్, రెబ్బెన గ్రామం, మాది కన్నెపల్లి మండలం, జిల్లా మంచిర్యాల. గత కొన్ని సంవత్సరాలు మేము సాగు చేసుకున్న భూమిలో మా సర్వే నెంబర్ 96 అయితే సర్వేర్కు ఫీజు కట్టి మేము కొలతలు చేయించడం జరిగింది. హద్దులు <clears throat> surveyor వచ్చి వేసిన తర్వాత కొందరు చుట్టుపక్కల వాళ్ళు మా భూమిలో చొరబడడం రావడం జరుగుతుంది. గత 3 ఎకరాల వరకు కబ్జా చేయడం జరిగింది. వారి వెనుక ఉండి నరసింహరావు, ఇట్లా రామాంజనేయులు వాళ్ళ ప్రోత్సాహంతో ఎవరికి చెప్పుకుంటూ చెప్తాను దళితుల మమ్మల్ని బెదిరించడం జరుగుతుంది. మా పైన తప్పుడు కేసులు వేయడం జరుగుతుంది. భూమి కబ్జా చేసిన వారిపైన చర్యలు తీసుకోవాలి. వారి వెనుక ప్రోత్సహిస్తున్నారు, మా పైన తప్పుడు కేసులు చేస్తున్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మా కంప్లైంట్ కూడా పట్టించుకోవడం లేదు. మాకు తగిన న్యాయం చేయని రెవెన్యూ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ వారిపైన తగిన చర్యలు తీసుకోమని కోరుకుంటున్నాం.
నా పేరు శోభ, మాది రెబ్బెన గ్రామం, రెబ్బెన మండలం, కన్నెపల్లి, జిల్లా మంచిర్యాల. రెబ్బెనలో 96 సర్వే నెంబర్లో మా తాతలు ముత్తాతలు మా నాయనలు చేసిన భూమి. ఆ భూమిలో చుట్టుపక్కల వాళ్ళు హద్దులు జరుపుతాన్లు. ఎందుకని మేము అడిగినందుకు గొడవలు పడి హద్దులు పీకేస్తాన్లు. సర్వేని రప్పించుకొని మీ హద్దులు మీకుండంగా మీకు ఎందుకు చొరబడి పెడతానమని మాతోని గొడవ పడతాన్లు. మేము హద్దులని సర్వే కోసము నిర్ణయించుకొని డబ్బులు కట్టి ఎంసీకి సర్వే వచ్చి మాకు హద్దులు పెట్టితే హద్దులని పంచనామం తీర్మానం రాసిచ్చినాక కూడా అంతకు ముందే మా పైన చర్యలు తీసుకొని కేసులు పెట్టిండ్లు. మా నాన్నలని మా తాతలని అందరినీ బెదిరింపులు చేసుకుంటూనే ఉన్నారు. మా చుట్టుపక్కల వాళ్ళు అమృత అనేట ఆమె అమ్మాయిని చిన్నక్క అనే వ్యక్తి ఆమెతోని ఆమెకు కేసులు పెట్టిస్తుంది అమ్మాయి అని. మేము కూడా అమ్మాయిలమే, మరి మా నాన్నలు కూడా మాకు ఏం న్యాయం చేయకుండానే చనిపోయిండు మా నాన్న.
మాకు మేము ముగ్గురు అక్కచెల్లెలము. మాకు ఎవరికి న్యాయం చేయకుండానే చనిపోయింది కాబట్టి మా పరిస్థితి వేరే ఉంది. మా అమ్మ నాన్న లేనప్పుడు, మా అమ్మ లేనప్పుడు మా నాన్న కూడా కొంచెం పెళ్ళిళ్ళు చేసిండు. ఆ భూమి మాకు ఇచ్చిండు. మేము ఆడపిల్లలని మమ్మల్ని ఇంత చిత్రహింసలు చేస్తాను. మా వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు. మా చిన్నయ్యలు కానీ ఆ భూమి ఇస్తేనే మేము మీకు భూమి ఉన్నదని మాకు ఇట్లా చెప్పడం జరిగింది. మీకు ఇస్తామన్నారు. వాళ్ళు కూడా వీరు పట్టించుకుంటలేరు.